Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి డైలీ నా రొటీన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ డే అంతా కూడా నా డే ఎలా జరిగింది, నేను ఏం చేశాను, పిల్లల కోసం ఏం స్పెషల్ చేశాను, నా హెల్త్ గురించి ఎలా కేర్ తీసుకుంటాను, సో మీకు కూడా మంచి టిప్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. సో నేను ఇంకా ఇది వచ్చేసి నైట్ క్లిప్ అన్నమాట. నేను ఎవ్రీడే కూడా మెంతులు నైట్ 1 స్పూన్ నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే తీసుకుంటానన్నమాట. సో వీటి బెనిఫిట్స్ ఏంటిది, ఎలా ఉంటుంది అనేది అన్నీ కూడా షేర్ చేస్తా. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మార్నింగ్ నేను ఇంకా ఇవి నైట్ అయితే నానబెట్టేసుకున్నాను అన్నమాట. సో నేను 2 గ్లాసుల వాటర్ అయితే నానబెట్టేసుకుంటాను. ఒకటే గ్లాస్ కదా మనం తాగేది అనుకుంటే కాదు, నేను మా హస్బెండ్కి కూడా నానబెట్టేస్తానన్నమాట. మంచికి ఒక స్పూను నైటే నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ వేడి వేయకుండా తాగాలి. ఇంతకుముందు వీడియోలో చెప్పినప్పుడు ఒక సిస్టర్ అడిగారన్నమాట, వీటిని వేడి చేసుకొని తాగాలా అని. కాదు, అట్లా తాగితే వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి. సో ఇట్లా నేను నైట్ నానబెట్టేశాను కదా, ఇది ఎర్లీ మార్నింగ్ అన్నమాట. ఇది ఎర్లీ మార్నింగ్ చూసారు కదా, ఆ మెంతులు మంచిగా నాని ఉబ్బి ఆ మెంతి వాటర్ అనేది మనకి పచ్చ కలర్లో వచ్చేస్తాయి. సో ఆ విధంగా 2 గ్లాసులో కూడా అదే విధంగా వచ్చినాయి. సో ఈ మెంతుల్ని కిందికి అంటే మనం కలిపేసరికి అవన్నీ కిందికి వెళ్ళిపోతాయి. సో అవి కలిపి మంచిగా ఆ మెంతి వాటర్ అనేది తీసుకుంటే మనకి హెల్త్ అనేది బాగుంటుంది అండ్ బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది అన్నమాట.
Good morning friends. So ఇంకా నైట్ నానబెట్టాను కదా, సో ఇప్పుడైతే తాగుతున్నాను. సో అంటే కొందరికి డౌట్ ఉండొచ్చు, ఇవి వేడి చేసుకొని తాగాలా అంటే, నో, వేడి చేసుకొని అస్సలు తాగదు, దాంట్లో ఉన్న ప్రోటీన్ మొత్తం పోతుంది. సో వేడి వేయకుండానే డైరెక్ట్గా ఇట్లనే కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బట్ తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. హెల్త్కి అయితే రియల్లీ చాలా మంచిది అన్నమాట. సో నేను చాలా వీడియోస్లో చెప్పాను, సో మీకు కూడా హెల్ప్. అంటే ఒక సిస్టర్ అడిగిందన్నమాట, సో డైరెక్ట్ తాగాలా లేకపోతే వేడి చేసుకొని తాగాలా అని అడిగింది. సో వేడి చేసుకొని అసలు తాగద్దు, ప్రోటీన్ పోతుంది, డైరెక్టే తాగాలి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే తాగిద్దాం.
Done, completed.
నేను ఇంకా మెంతి వాటర్ తాగడం అయిన తర్వాత ఒక పక్క పాల ప్యాకెట్స్ తీసుకొచ్చేసారన్నమాట మా వారు. పాల ప్యాకెట్ ఇంకొక పక్క పాలు పెట్టేసి తన కోసం అయితే టీ పెడుతున్నాను అన్నమాట. సో నేను మార్నింగ్ అయితే టీ తాగను, చాలా వీడియోస్లో కూడా షేర్ చేసిన. సో ఒక పక్క పాలు కాగబెట్టేస్తూ అండ్ ఇంకో పక్క అయితే ఛాయ్ పెట్టేస్తున్నాను. అండ్ ఛాయ్లోకి తిన్నికి మార్నింగ్ అయితే మాకు కంపల్సరీ ఏదో ఒకటి ఉండాలి. రస్క్ తోసులన్నా కానీ, బ్రెడ్ అయినా కానీ, బిస్కెట్స్ అయినా కానీ కంపల్సరీ అన్నమాట. సో ఇవైతే ఎవ్రీడే కూడా మా పిల్లలు కంపల్సరీగా బ్రెడ్ అండ్ బిస్కెట్స్ తింటారు. సమ్ టైమ్స్ మేము కూడా తింటామన్నమాట. మా ఇంట్లో ఏది ఉన్నా లేకున్నా బ్రెడ్స్ ఇవి బిస్కెట్స్ అయితే మార్నింగ్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. ఆ తర్వాత తనకి టీ అంతా పెట్టేసి బ్రెడ్స్ అట్లా తినేసారన్నమాట. తిన్న తర్వాత ఇంకా పాప లేచింది. పాపకి బూస్ట్ పాలు కలిపేసి అందులో తోసులు లేదా బిస్కెట్స్ పెట్టి తినిపిస్తానన్నమాట. సో ఎవ్రీడే కూడా కంపల్సరీగా బూస్ట్ పాలు లేదా ఓన్లీ పాలు బిస్కెట్ లాంటివి తినిపిస్తాను. కంపల్సరీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి కొంచెం తినిపిస్తే వాళ్ళు కొంచెం ఆడుకోవడానికి వాళ్ళకి ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. సో నేనైతే ఇంకా ఈరోజు బూస్ట్ పాలు అయితే తనకి చేసి పక్కన పెట్టేసిన. అంటే తను లేచి ఒక 10 మినిట్స్ ముందు రెడీగా పెట్టుకుంటా. అది లేచేసరికి కొంచెం చల్లగా అయిపోతాయి కదా, రెడీగా పెట్టేసుకుంటా. ఆ తర్వాత అది లేచిన తర్వాత ఇంకా తినిపించడమే ఉంటుంది. సో ఇంకా పాలు కూడా నేను కలిపేసి పెట్టేసుకుని ఉంచుకున్నా. లేవగానే కొద్దిసేపు చల్లగా అయిపోతాయి కదా, ఆలోపు నేను నా వర్క్స్ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి రైస్ అయితే చెరుగుతున్నాను అన్నమాట. దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం ఇవి వచ్చేసి. సో ఇవి మనము చాలా అంటే చాలామంది అవాయిడ్ చేస్తారు, బట్ అసలు అవాయిడ్ చేయొద్దు, హెల్త్కి ఇవే మంచిదన్నమాట. సో వరి పంటలో పండింది కదా, సో అవి కూడా అంతే, కాకపోతే అందులో ఏదో ఒక కెమికల్ ఉంటుంది అట్లా ఇట్లా అంటారు కదా. సో ఎందుకైనా మంచిది, మన హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి మనం రేషన్ బియ్యం తినడం మంచిదని నా ఆప్షన్. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా అప్పటికి పాప లేచేసింది, తనకి తోసులు ఇంకా బూస్టులో కలిపేసి ఒక తోసేసాను అన్నమాట. తనకి చాలా ఇష్టము, ఓన్లీ పాలు ఇవ్వడమే బెస్ట్. బట్ తను అట్లా అస్సలు తాగదన్నమాట. దాంట్లో బిస్కెట్స్ అయినా తోసన్నా ముంచిస్తేనే తాగుతుంది. సో ఏదో ఒకటి తన కడుపులో కొంచెం ఉండాలి కదా, ఏదంటే ఏమవుతుంది అని చెప్పేసి లైట్గా అయితే ఒక తోసేసి మార్నింగ్ అయితే తినిపించేస్తాను పాపకి. ఇంకా ఇంకో పక్క అయితే రైస్ పెట్టేసిన అండ్ ఇంకో పక్క ఆ పప్పు కూడా పెట్టేసిన. ఆలోపు రైస్ ఉడికిపోతుంది, పప్పు ఉడికిపోతుంది, ఈలోపు పాపకు తినిపించడం కూడా అయిపోతుంది. ఇంకా పాపకు తినిపించిన వెంటనే ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, రుద్దేసిన అన్నమాట. సాంబార్ వేస్తున్నా, నార్మల్గా చప్పటి సాంబార్ అన్నమాట. ఓన్లీ మిరపకాయలు, టమాటా, ఆనియన్, వెల్లుల్లి వేసి ఇంకా తాలింపు పెట్టాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి తాలింపు పెట్టేసిన.
అండ్ ఇంకా పప్పులో అయితే కాస్తంత సాల్టు, పసుపు వేసేసి ఇంకా మంచిగా రుద్దేసి కాసేపు ఉడకబెట్టేసిన అన్నమాట. ఇంకా ఈ తాలింపు అయితే పప్పులో వేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సూపర్, అసలు ఎంతో టేస్టీ అన్నమాట. ఎప్పుడైనా ఎవరికైనా టైం లేనప్పుడు ఇట్లా వేసుకోండి, బాగుంటుంది. సో ఇందులో ఆమ్లెట్ లేదా ఆవకాయ కలుపుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా పప్పు అయితే తాలిపేసేసాను. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే కొన్ని సరుకులు అయిపోయినాయి అన్నమాట ఇంట్లో. ఇంకా తీసుకొచ్చాడు, అట్లనే పెట్టేసి ఉంచిన, సర్దడం ఏం అవ్వలేదన్నమాట. మా ఇంట్లో అయితే కంపల్సరీ ఏదున్నా లేకున్నా కంఫర్ట్ అయితే కంపల్సరీ వాడతాం అన్నమాట. కొన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నాము. ఈరోజు బట్టలకి వేయలేదు అన్న రోజు అనేది ఉండదు, కంపల్సరీగా కొద్దిగా కూడా కంఫర్ట్ అయితే వేసుకుంటామన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా ఇంపార్టెంట్ కంఫర్ట్. ఎందుకంటే కంఫర్ట్ వేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే కొంచెం వర్షం పడ్డా కానీ ముక్క ముక్క స్మెల్ రాదు. అండ్ పిల్లలకి కూడా మంచిది. కంఫర్ట్ కన్నా ఇంకా డెటాల్ వాడడం కూడా మంచిదే. నేను అప్పుడప్పుడు డెటాల్ కూడా వాడతాను, మ్యాక్సిమం అయితే కంఫర్టే వాడతాను. అవన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా తినేసిన తర్వాత ఇంకా పాపకి ఏదో ఒక స్నాక్ చేయాలని, స్నాక్ అని కాదు, ఈ స్వీట్ చాలా డేస్ నుంచి చెయ్యాలి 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 అనుకుంటున్నా, ఇంకా అది అట్లనే పెండింగ్ ఉండిపోతుంది. ఆ బొంబాయి స్వీట్ హల్వా అంటారు కదా, అది చేస్తున్నాను అన్నమాట. నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, చేస్తా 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 అనుకుంటున్నా, కానీ అసలు టైమే కుదురుతలేదు, వీలవుతలేదు. ఇంకా ఈరోజైతే ఇక స్నాక్స్ లాగా అంటే ఆఫ్టర్నూన్ టైంలో ట్రై చేద్దాము. ఇంతకుముందు చేశాను, బట్ అంత సెట్ కాలేదన్నమాట. అప్పుడు చేసినప్పుడు అంటే టేస్ట్ ఓకే బాగుంది, అప్పుడప్పుడు తినొచ్చు అనిపించింది. అండ్ ఈరోజైతే మంచిగా ఇక చేద్దామని చెప్పేసి పాప కూడా అప్పుడప్పుడు తింటుంది. హెల్త్కి అంత మంచిదేం కాదు, బట్ సమ్ టైమ్స్ ఓకే తినొచ్చు. ఇంకా అది ఎట్లా వేసుకున్నా అనేది కూడా షేర్ చేస్తా ఫ్రెండ్స్. ముందుగా అయితే మంచిగా మనం కార్న్ఫ్లోర్లో మంచిగా వాటర్ వేసేసి ముందుగానే కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం షుగర్ సిరప్ పెట్టేసుకొని కాసేపు ఉడికిన తర్వాత కార్న్ఫ్లోర్ని కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండలు వస్తే తొందరగా ఇది ఇట్లా ఉడికిపోతుంది కాబట్టి ఉండలు ఉండలు అస్సలు ఉంచకండి, మంచిగా కలిపేసుకొని వేసుకొని కాస్త ఫుడ్ కలర్ కూడా కలర్ఫుల్ కోసం వైట్ది కూడా వేసుకోవచ్చు, గ్రీన్ కూడా వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు. బట్ నాకు రెడ్ అంటే ఇష్టం కాబట్టి నేను రెడ్ వేసిన. అండ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా యాడ్ చేసి మంచిగా ఇంకొక 5 మినిట్స్ పాటు మంచిగా కలుపుతూనే ఉండాలి. కలపకపోతే అడుగంటిపోతుంది. కంపల్సరీ కలుపుకుంటూనే ఉండాలి దాన్ని. అట్లా కలిపిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టు 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత మంచిగా మనం కాజులు కూడా వేసుకోండి, మీకు ఇంకేది వేసుకోవాలనిపిస్తే అది కూడా వేసుకోండి. అండ్ ఏదన్నా వేసుకోండి అంటే కారం ఉప్పు కాదండి, అంటే కొందరు అనుకుంటారు కదా, అంటే ఏదన్నా వేసుకోండి అని అన్నది అంటే ఇది కూడా వేసుకోవాలా అని కొందరు నెగిటివ్గా ఒపీనియన్ ఉన్న వాళ్ళు అంటే మనసులో అనుకుంటారు కదా, ఏదన్నా అంటే ఏమన్నా ఉప్పు కారం కూడా వేసుకోమంటావా అన్నట్టుగా ఫీల్ అవుతారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను.
మనల్ని ఇష్టపడేవారు కొందరు ఉంటే మనల్ని ఇష్టపడని వారు ఇంకొందరు ఉంటారన్నమాట. ఇష్టపడని వారి కన్నా ఇష్టపడని వారు ఎక్కువ మంది ఉంటారు, చూసి కుళ్ళుకునే వాళ్ళు. వాళ్ళ కోసం అయితే అంటున్నాను, అందరినైతే కాదు. అండ్ ఇట్లా ఒక half an hour to 1 hour తర్వాత మంచిగా పీసెస్ పీసెస్గా కట్టుకొని ఒక కట్ చేసేసుకొని మంచిగా ఒక ప్లేట్లో డెకరేషన్ చేసుకున్నట్టుగా మంచిగా ఒక నీట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పిల్లలకి ఇస్తే వాళ్ళు చూడ్డానికి బాగుంటుంది, అలాగే తిన్నీకి కూడా టేస్టీగా ఉంటుంది. చాలా లైట్ స్వీట్ అన్నమాట, చాలా తక్కువ స్వీట్తో పాటు మనం తినొచ్చు. సమ్టైమ్స్ అప్పుడప్పుడు పిల్లలు ఏదైనా బయట ఫుడ్ కన్నా మనం ఇంకా బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసిస్తే హ్యాపీగా తినేయచ్చు అని నా ఒపీనియన్. సో నేనైతే చేసిన టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. రొటీన్ అన్నీ కాదు, అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ స్టైల్స్లో కూడా ట్రై చేయాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో. ఇది ఈవినింగ్ టైంలో అయితే నేను ఈరోజు ఈవినింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఛాయ రొటీన్ ఊడవడము, బట్టలు తీయడము, బట్టలు మడత పెట్టడము ఇవన్నీ కామన్ కదా. అందుకే ఇంకా అవన్నీ వీడియోలో క్యాచ్ చేయకుండా నార్మల్గా ఇంకా కుకింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను అన్నమాట. ఇంకా అవన్నీ కూడా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఇంకా టీ కూడా తాగేసి నేను కొంచెం లెమన్ వాటర్ తాగిన ఈరోజు ఈవినింగ్, అది కూడా షేర్ చేద్దాం అనుకున్న క్లిప్ తీయడం మర్చిపోయాను అన్నమాట. అండ్ ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఈరోజు వంట దగ్గరకు వచ్చేసరికి చపాతీ అలాగే మిల్మేకర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. చపాతీ పిండి కొంచెం అంటే తడిపేసాను అన్నమాట. ఒక 10 మినిట్స్ ముందే, నేను ఎప్పుడైనా సరే చపాతీ చేస్తున్నా ఈరోజు అంటే ఒక 10 to 15 minutes ముందే నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుంటా, ఎందుకంటే చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా అట్లా అని చెప్పి మంచిగా చపాతీ పిండి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. చాలా సింపుల్గా చేశాను కానీ టేస్ట్ మాత్రం హోటల్ స్టైల్లో వచ్చింది. మనం సమ్ టైమ్స్ అప్పుడప్పుడు బయటకు వెళ్తాం కదా, బయటకు వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంది, అరే ఇట్లా వేసుకుంటే మంచిగా ఉంది టేస్ట్, ఇంత అంటే కొంచెమే తింటాం కదా మనము. సో అట్లా తిన్నప్పుడు ఏమనిపిస్తుంది, అరే ఇంత మంచిగా ఉంది, మనం ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు, ఇంట్లోనే మంచిగా చేసుకొని తినొచ్చు కదా, ఇక్కడ ఇన్ని డబ్బులు పెట్టాలా అని ఒక ఫీలింగ్ అనిపిస్తుంది లోపల లేడీస్కి. అరే మనం కూడా ట్రై చేద్దాంలే, ఇంట్లో వేసుకుంటేనే మంచిగా ఉంటుంది కదా, హెల్త్కి మంచిదే, మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదా అనిపిస్తుంది కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం అదే టేస్ట్గా మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. నేను ఇంతకు ముందు ఒకసారి బయట ఈ కర్రీ అంటే తిని ఉన్నా, సో నాకు అనిపించింది అప్పుడు, అంటే ఇదని ఇదే కాదు ఏదైనా సరే అనిపించింది, అరే మనం ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు, ఇంట్లో కూడా ట్రై చేస్తే బాగుంటుంది కదా, మనమే హెల్తీగా మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తినొచ్చు కదా అని అనిపించింది. అప్పుడు ట్రై చేసిన అన్నమాట. చాలా సింపుల్ మిల్మేకర్ కర్రీ, చాలా ఈజీగా నేను ఎట్లా చేసినదే చెప్తా ఫ్రెండ్స్. ముందుకైతే ఆనియన్స్ అలాగే టమాటా, మిరపకాయలు కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షన్ వేసుకోవచ్చు. సన్న సన్న కట్ చేసుకోవాలి, పెద్దగా అసలు కట్ చేసుకోవద్దు.
సన్న సన్నగా కట్ చేసుకొని మంచిగా తాలింపు పెట్టుకొని అల్లం పేస్టు లేదా వెల్లుల్లిపాయలు వేసేసుకొని మంచిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ ఎక్కువ వేసుకొని మంచి ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మిల్మేకర్ కూడా యాడ్ చేసుకొని మనకి టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసి మంచిగా 5 to 10 minutes మంచిగా మిల్మేకర్ మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి. కొన్ని వాటర్ ఉడికి అంటే కొన్ని పోసేసి దాన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టి ఆఫ్ చేయడం కాదు, మంచిగా డచ్ వాటర్ పోసేసి 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టిన తర్వాతే ఒక పక్క మీడియం ఫ్లేమ్లో పెడుతూ మీరు ఇంకేదైనా వర్క్ ఉంటే చేసుకోండి. కాకపోతే మిల్ మేకర్లో మాత్రం ఫుల్ వాటర్ వేయండి. వాటర్ వేసి సిమ్లో పెట్టి ఉడికియండి. అప్పుడే మిల్ మేకర్ కర్రీ అనేది మస్తు టేస్ట్ వస్తుంది అన్నమాట. నేనైతే అట్లానే వేస్తా ఫ్రెండ్స్. నేను ఎట్లా చేసిన అనేది షేర్ చేద్దామని ఆ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇట్లా వేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడరు, కొత్తిమీర, మీ దగ్గర మెంతి కూర ఇవన్నీ ఉంటే కూడా వేసేసుకొని 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన మిల్మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా నేను ఇంకా కర్రీ సీమ్లో పెట్టేసి ఇంకా ముందే నేను చపాతీ పిండి తడిపి పెట్టుకున్నా కాబట్టి ఇంకా ఇప్పుడు నేను చపాతీలు అయితే చేసేస్తున్నాను. ఒక పక్క కర్రీని చూసుకుంటూ ఇటైతే చపాతీ అయితే కానిచ్చేస్తున్నాను. సో చపాతీలు మనకి సాఫ్ట్గా రావాలంటే కాస్తంత సాల్ట్, ఆయిల్ వేసి 10 to 15 minutes మనం ముందే నానబెట్టుకొని ఉంటే మనకి చపాతీలు అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే ఈరోజు తక్కువ చేస్తున్నాను అన్నమాట, మంచికి 3 3 సరిపోయేంత చేస్తున్నాను. సో చపాతీలు చేసిన తర్వాత ఇంకా ఏముంటుంది, అంతే అండి ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా మంచి ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ చేయండి. అండ్ చాలామందికి చపాతీలు చేయడం రాదు అని అంటారు కదా, సో చాలా ఈజీ అన్నమాట. చపాతీ కర్రతో మంచిగా అంటే మన సైడ్ ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసి ఉంటుంది. హైదరాబాద్ సైడ్ సిటీలో ఉన్న వాళ్ళకి చాలామందికి చపాతీలు అసలు చేయడం రాదు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను, మాకు వచ్చు చపాతీలు చేయడం, నువ్వు చెప్పాలా అని మన సైడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు. నేనైతే వాళ్ళ కోసం అయితే అస్సలు చెప్తలేను. చేయవచ్చిన వాళ్ళకైతే నేను అస్సలు కూడా చెప్పా. ఎందుకంటే ప్రతి మనిషికి ప్రతిది కూడా చేయొచ్చు, ఈ మనిషికి ఇది చెయ్యరాదు అనేది లేదు. ఈ ప్రపంచంలో పుట్టినప్పుడు ప్రతి మనిషి కూడా ప్రతిదీ నేర్చుకుంటారు. ఎవరికి ఇది రాదు మనం చూపిస్తున్నామని కాదు, మీకు రాదు నేను చూపిస్తేనే మీరు నేర్చుకుంటున్నారని నేను అస్సలు అనను. ఎందుకంటే అన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా ఫ్రెండ్స్, ప్రతి మనిషి అన్నాక అన్నీ కూడా వస్తాయి, రానిదంటూ ఏదీ లేదు. బట్ మనం ఏం చేస్తున్నామో మన డైలీ లైఫ్ మన వ్లాగ్స్ కాబట్టి మనం చెప్తున్నాము అంతే. అట్లా అనుకునే వాళ్ళు వాళ్ళ కర్మ, నేనేం చేయలేనిగా. సో నేను నన్ను ఇష్టపడే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ కోసం కొన్ని టిప్స్ షేర్ చేద్దామని నా మనసులో ఉంటుంది కాబట్టి నేను వాళ్ళతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఇష్టం వచ్చిన వాళ్ళు చూడండి, లేకపోతే లేదు. అంతేగాని మాకు వచ్చు కదా, మాకు వచ్చినవి చూపిస్తున్నామంటే మీకు రానిదంటూ ఏముండదు, ఎవ్వరికి కూడా ఏముండదు. వాళ్ళకి నాకేం అవసరం ఉంది, మీకు రాంది నేను చూపించడానికి నా లైఫ్లో ఏం జరుగుతుందో నేను అదే షేర్ చేసుకుంటా. నాకు ఇష్టమైన ఫ్రెండ్స్ చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నాకు అట్లాంటివి ఏం ఫీలింగ్స్ లేవండి. మీరు చూడండి వీడియోని, చూడకుండా నాకు ఇష్టమైన నా ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అయితే చూస్తారు. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.